Megastar Chiranjeevi కుటుంబంలో సభ్యులంతా ఒకటైతే Allu Arjun మాత్రం ప్రత్యేక ప్యాకేజీ పెట్టుకొని స్వతంత్రంగా జీవిస్తున్నారు. చిరంజీవి అనే వృక్షం కింద కాకుండా Allu Arjun గా తనకంటూ ఓ సొంత బ్రాండ్ ఉండాలనుకునేది అతని ఉద్దేశం. ఈ క్రమంలో సహజంగానే కొన్ని విభేదాలు తలెత్తుతుంటాయి. కొందరు వాటిని పొగరు అంటారు, మరికొందరు అహంకారం అంటారు. ఎవరి వైపు పరిశీలించినా, ఎవరు చెప్పేది విన్నా వారు చెప్పేదే సరైనది అనిపిస్తుంటుంది. ఇందులో ఎవరి వాదన వారిది. ఇటువంటి పరిణామాల మధ్య తలెత్తిన చిన్న చిన్న అనుమానాలు, అహంకారాలు చివరకు తీవ్రమైన విభేదాలకు దారితీశాయి. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్కు మద్దతిచ్చేందుకు మెగా కుటుంబ సభ్యులంతా అక్కడే ఉండి అతని విజయం కోసం కృషి చేశారు. Allu Arjun మాత్రం ట్వీట్తో సరిపెట్టి నంద్యాల నుంచి వైసీపీ తరపున పోటీ చేస్తున్న శిల్పా కిషోర్ రెడ్డికి మద్దతిచ్చేందుకు స్వయంగా వెళ్లారు. ఒక్కసారిగా మెగా కుటుంబానికి Allu Arjun కు మధ్య ఉన్న విభేదాలు భగ్గుమన్నాయి. పవన్ విజయం సాధించిన తర్వాత కూడా బన్నీ మరో ట్వీట్తో సరిపెట్టారు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి కూడా వెళ్లలేదు. ఆహ్వానం అంది ఉండదని కొందరంటున్నారు. మెగా కుటుంబంలోని సభ్యురాలైన నాగబాబు కుమార్తె నిహారిక Committee Kurrollu సినిమా నిర్మించారు. దీనికి మద్దతుగా మహేష్ బాబు, నాని లాంటి హీరోలంతా ట్వీట్ చేసి మద్దతు తెలిపారు. Allu Arjun మాత్రం మౌనంగా ఉండిపోయారు. అసలు ఈ సినిమా గురించి ఆయన పట్టించుకోలేదని చెప్పొచ్చు. తాజాగా బన్నీవాసు నిర్మించిన ఆయ్ చిత్రం విడుదలైందే. ఈ సినిమాను ఆదరించాలంటూ Allu Arjun ట్వీట్ చేశారు. ఈ ఒక్క ట్వీట్తో Allu Arjun కావాలనే మెగా కుటుంబానికి దూరంగా ఉంటున్నాడనేది స్పష్టమైందే. Pushpa 2 డిసెంబర్ 6న విడుదల కాబోతుంది. ఈ సినిమా ఫ్లాప్ అయితే బన్నీ పొగరు, అహంకారం అన్నీ తగ్గుతాయని కొందరు అంటుండగా, మరికొందరు మాత్రం ఈ సినిమా హిట్ అయితే చిరంజీవి ఎవరో నాకు తెలియదని అంటాడని, భవిష్యత్తులో ఈ తరహా పరిణామాలే చోటు చేసుకోబోతున్నాయని సినీ విశ్లేషకులు అంటున్నారు.